ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం తహసీల్దార్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం మండల తహసీల్దార్ కె కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ కె కిషోర్ కుమార్ మాట్లాడుతూ మండల వ్యాప్తంగా మొత్తం 9,928 స్మార్ట్ రేషన్ కార్డులను అర్హులైన లబ్ధిదారులకు అందజేయనున్నట్లు తెలిపారు. ఈ కొత్త కార్డులు ఆధునికత సాంకేతికతతో రూపొందించబడి ఉండడం, ప్రజలు స్మార్ట్ ఫోన్ ద్వారా తమ కుటుంబ సభ్యుల వివరాలను సులభంగా ధృవీకరించుకోవచ్చని ఆయన తెలిపారు. ప్రతి లబ్ధిదారుడు తప్పనిసరిగా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని సూచించారు. రేషన్ వ్యవస్థలో పారదర్శకతకు, దుర్వినియోగం నివారణకు ఈ స్మార్ట్ కార్డులు ఎంతగానో దోహదం చేస్తాయని చెప్పారు. తదనంతరం మండల కూటమి నేతల చేతుల మీదుగా లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేసి కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఉడుముల చిన్నపరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు ఈర్ల వెంకటయ్య, కాలంగి శ్రీనివాసులు, సీనియర్ అసిస్టెంట్ లక్ష్మీరెడ్డి, వీఆర్ఓలు షేక్ షరీఫ్, బి మల్లికార్జున, మస్తానయ్య, గ్రామ పార్టీ అధ్యక్షులు గౌతుకట్ల సుబ్బయ్య, నంబుల లక్ష్మయ్య, జనసేన నాయకులు వెలుగు కాశీరావు, గోసు నరసింహ, షేక్ కాసిం వలీ, జాన్ బనియన్, షేక్ ఓం, రైతు నాయకులు చలమారెడ్డి, గిడ్డాలు, కెందుల చిట్టిబాబు, రేషన్ డీలర్లు తదితరులు పాల్గొన్నారు.